ఈ విధంగా ఉంటది సిక్స్ థర్టీ కట్ శారీ అయితే. అండ్ ఇక్కడ మీకు చెప్పాను చూడండి, సెల్ఫ్ వీవింగ్ లైన్స్ కూడా ఉన్నాయి అని చెప్పేసి ఇవన్నమాట. ఇదంతా డిజిటల్ ప్రింట్ లో పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్. శారీ మొత్తం సెల్ఫ్ వీవింగ్ లైన్స్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది. ప్యూర్ లైట్ వెయిట్ జార్జెట్ మీద ఇదంతా డిజైన్, ఇదంతా కూడా చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. శారీ మొత్తం ఇట్లానే వస్తుంది. ఫైవ్ థర్టీ కట్ ఉంటది శారీ. ఇదంతా వీవింగ్ అనండి, మీకు మొత్తం ప్రింట్ అనేది ఎక్కడా లేదు. శారీ ఏంటంటే కొంచెం షిమ్మర్ లాగా మంచి షైన్ అయితా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం డిజిటల్ ప్రింట్, ఇవన్నీ వీవింగ్ అండి కంప్లీట్ గా. మొత్తం టూ సైడ్స్ కూడా వర్క్ అండ్ శారీకి బోర్డర్ లాగా మంచిగా గోల్డెన్ స్టోన్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లా బుటీస్ అయితే వస్తుందండి వీవింగ్. శారీ కొంచెం ఏంటంటే మీకు లైట్ షేడ్స్ లో ఉన్నాయి కాబట్టి డిజైన్ అర్థం కాకపోవచ్చండి. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి అమీనా టెక్స్టైల్స్ దగ్గర నుంచి స్పెషల్ క్యాటలాగ్స్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అది కూడా మంచి ఆఫర్ వీడియో అన్నమాట. చాలా మంది క్యాటలాగ్స్ లో వెరైటీస్ చూపించండి అని అడుగుతున్నారంట సార్ వాళ్ళని. సో అందుకోసం క్యాటలాగ్స్ లో కూడా మీకు బెనారస్ ఐటమ్స్ ఉన్నాయి, వర్క్ బ్లౌజ్ ఉన్నాయి, డైలీ వేర్ మీకు sarees కూడా ఉన్నాయండి. ప్రైజెస్ గురించి అయితే ఇంకా మీ అందరికీ తెలిసిందే ఎంత బెస్ట్ ప్రైజెస్ ఇస్తారు. అండ్ అలాగే ఇక్కడ ఇంకా జిఎస్టీ కూడా ఏం లేదు. ఏదైతే శారీ ప్రైజెస్ చెప్తారో అవే ప్రైజెస్ మీరైతే ఎగ్జాక్ట్ గా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరైతే మన కస్టమర్స్ ఉంటారో, డైలీ కస్టమర్స్ కానీ కొత్త కస్టమర్స్ కానీ, మీ అందరినీ సపోర్ట్ చేయాలని చెప్పి సింగిల్ సెట్ కూడా అయితే డెలివరీ అయితే ప్రొవైడ్ చేసేసినారు. ఇంకా ఎక్కువ లేట్ చేయనండి, ఫాస్ట్ గా అడ్రస్ కూడా చెప్పేస్తాను. అడ్రస్ వచ్చేసరికి మనకి మదీనా సిగ్నల్ ఉంటది కదా, కొంచెం రైట్ తీసుకోగానే షాదాబ్ హోటల్ ఉంటుంది. ఇంకొంచెం ముందుకు రాగానే భారత్ పెట్రోల్ బంక్ ఉంటుంది. దాన్ని ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లైన్ లోకి చూస్తే new Madina complex second cellar లో అయితే మనకి షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంకా రాలేని వాళ్ళకి ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓన్లీ ఇది కూడా జస్ట్, ఎందుకంటే మన బజార్ది అయితే మన మీకు తెలుసు, స్పెషల్ గా ఏదైనా డిఫరెంట్ ఉంటే ఏదైనా ఆఫర్ తీసుకొస్తాను నేను.
అవును.
కానీ ఇప్పుడు ఎస్పెషల్లీ ఇది catalogue video, only catalogue items.
okay.
ఇంకా వేరే ఐటమ్స్ అయితే చాలా దొరికిపోతుంది, కానీ ఎస్పెషల్లీ క్యాటలాగ్ ఐటమ్స్.
అచ్చా, ఓకే.
అది కూడా స్పెషల్ ఏంటిది అంటే ట్వంటీ థౌజండ్ రూపీస్ది బిల్ చేస్తే మీకు వన్ సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఉందా కంపల్సరీగా.
అచ్చా, ఓకే. ట్వంటీ థౌజండ్ బిల్ చేస్తే.
ట్వంటీ థౌజండ్ రూపీస్ది బిల్ చేస్తే సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఉందా మీకు
ఓకే. సో ఇంకెందుకండి, మంచిగా గిఫ్ట్ కూడా ఇచ్చేసిన. అంటే ఎప్పుడు ఏదో ఒక మీకు ఆఫర్ అనేది వీడియోస్లో ఇస్తానే ఉన్నారు. ఈరోజు కూడా స్పెషల్ ఆఫర్ కలెక్షన్ ఇచ్చేసారనమాట.
స్పెషల్ ఆఫర్.
అండ్ శారీ కూడా అయితే చూసేద్దాము. మంచిగా పళ్ళు, పళ్ళుకి టజల్స్ అయితే ఉంటది. అండ్ శారీకి మీకు బ్లౌజ్ ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి, చూడొచ్చు. ఈ విధంగా ఉంటది. సిక్స్ థర్టీ కట్ శారీ అయితే పక్కా ఉంటది. మీకు ఎటువంటి డౌట్ కూడా అవసరం అయితే ఏం అవసరం లేదు. అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. ఓకే సార్, ఇది మనకి చిన్న సెట్ వస్తుందా?
చిన్న only six colour the combo matching ఉంటాయి మేడం. ఇది ప్యూర్ రోమా సిల్క్ పైన ఉంటాయి మనకు. బట్ట కూడా మనం చూసుకోవచ్చు, ప్యూర్ రోమా బట్ట ఉంటాయి మనకు. ఇలా సిక్స్ కలర్ the matching ఉంటాయి.
ఓకే.
ఇలా క్యాట్లాగ్ ఐటమ్ ఉంటాయి మేడం. క్యాట్లాగ్ కూడా చూపిస్తా చూసుకోండి మీరు.
ఓకే.
ఇలా ఫ్యాన్సీ క్యాట్లాగ్ ఉంటాయి మనకు.
ఓకే. మరి cost
దీని కాస్ట్ వచ్చేసి madam just only two hundred and fifty one, రెండు వందల యాభై ఒకటి రూపాయలు.
రెండు వందల యాభై ఒక్క రూపాయలండి కేవలం అయితే. సో నెక్స్ట్ క్యాట్లాగ్ కూడా చూడొచ్చు, మంచిగా షిమ్మర్ అండ్ అలాగే వీవింగ్ బోర్డర్ అండి.
వీవింగ్ బోర్డర్ వచ్చేసరికి థ్రెడ్ వీవింగ్ బోర్డర్ అన్నమాట. చాలా మంచి కలెక్షన్ అండ్ కలర్ కానీ డిజైన్ కానీ చూడొచ్చు. సూపర్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నది. So first of all sari, sari pallu part. And ఇక్కడ మీకు చెప్పాను చూడండి, సెల్ఫ్ వీవింగ్ లైన్స్ కూడా ఉన్నాయి అని చెప్పేసి ఇవన్నమాట. So beautiful design, beautiful varieties అయితే చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చినాయి సార్?
మేడం దాంట్లో కూడా మనకు ఎయిట్ కలర్స్ వస్తాయి. ఏదైనా ఫ్యాన్సీ డిఫరెంట్ ఐటమ్ ఉందా, ఇలా మనం కలర్ రేంజ్ కూడా చూసుకోవచ్చు. Fancy special colour range, colour item కూడా అట్లా ఫ్యాన్సీ ఉంటాయి మనకు. ఇలా మొత్తం కలర్ రేంజ్ చూడండి ఎంత హైలైట్ గా ఉంది.
ఓకే, చాలా బాగుంది.
ఇలా హైలైట్ ఐటమ్ ఉంది. ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and ninety nine rupees.
ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ అయితే మీకు ప్రైస్ అయితే పడుతుంది. ఈజీగా ఈజీగా మీరు ఫైవ్ ఫిఫ్టీ వరకు కూడా అయితే సేల్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే మంచి కలెక్షన్స్ అన్నమాట. ప్యూర్ లెనిన్ బేస్లో ఉంటాయి కదా, షోరూమ్ టేస్ట్ ఉన్న varieties completely. And first of all pallu part దగ్గర నుంచి చూసుకుంటే టజల్స్ వస్తుంది. ఇదంతా డిజిటల్ ప్రింట్లో పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్ ప్లస్ అలాగే మనకి సెల్ఫ్గా ఇట్లా బుట్టా కూడా ఉంటదండి. వీవింగ్ బుట్టా అయితే వచ్చేస్తుంది. ఎంత సాఫ్ట్ ఉందో చూడండి శారీ మొత్తము. అండ్ బ్లౌజ్ ఇది డిజిటల్ ప్రింటే కానీ కొంచెం మీకు ప్రింట్ అయితే డిఫరెంట్ వస్తుంది. ఇందులో మీకు స్పెషాలిటీ ఏదో ఉందంట, స్పెషాలిటీ సార్ అడుగుదాము.
స్పెషాలిటీ ఏంటిది అంటే madam nine pieces the combo set ఉంటాయి, కానీ అన్ని నైన్ పీసెస్ డిఫరెంట్ డిఫరెంట్ గా.
అచ్చా, ఓకే
ఓన్లీ ఈ క్యాటలాగ్ the పేరే చాలు మేడం, అందరికీ తెలుసు సిద్ధార్థ్ అంటే సిద్ధార్థ్ ఎలా ఉంటాయి.
ఓకే, సిద్ధార్థ్ క్యాట్లాగ్. అవును, nine colours నైన్ డిజైన్స్ అండి.
only special గా నైన్ కలర్ అలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మనకు, మనం చూసుకోవచ్చు.
ఓకే సార్,
ఫోర్ డేస్ వరకు ఆఫర్ ఉందా, దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి just only two hundred and ninety nine rupees.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి కేవలం అయితే శారీ ప్రైస్ అనేది మీకు పడుతుంది. సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే ఇది కూడా మంచి డిజైన్. మొత్తం కూడా మీకు ఏంటంటే శారీ ఫ్యాబ్రిక్ ఇది పట్టుకొని కూడా ఫీల్ చేయొచ్చు, అంత స్మూత్ క్వాలిటీ అయితే ఉంది. మంచిగా పళ్ళు పాటు కానీ విత్ గ్లిటర్ తో పాటు డిజైన్. ఇదైతే పళ్ళు పాటు అండి. శారీ మొత్తం సెల్ఫ్ వీవింగ్ లైన్స్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి. అండ్ మీకు లీఫ్ ప్రింట్, దాని మీద అంతా కూడా గ్లిటర్ అన్నమాట. ఈ గ్లిటర్ ఏం పోదండి, మీకు చాలా మంది పోతుంది అనుకుంటారు, అట్లా పోయేదేం కాదు. అండ్ బ్లౌజ్ కూడా అయితే ఇట్లా డిఫరెంట్ వస్తుంది. అండ్ ఇందులో మీకు కలర్ షేడ్స్ కూడా చూద్దాం. ఎన్ని సార్? ఎయిటా?
Madam eight colour the matching ఉంటే దీంట్లో మ్యాచింగ్ కూడా అది కూడా కాంట్రాస్ట్ లో హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటే మనకు చూసుకోవచ్చు మనం ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ కనిపిస్తుంది దీనిది.
Okay
ఇలా హైలైట్ రేంజ్ ఉంటే మనకు ఇలా కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం ఎంత హైలైట్ గా ఉందని.
ఓకే సార్, ఓకే, ఎయిట్ కలర్స్ అండి, కంప్లీట్ గా ఎయిట్ కలర్స్ సెట్ వస్తుంది.
కంప్లీట్ గా ఎయిట్ కలర్స్. ఇలా క్యాట్లాగ్ ఉంటే మనకు క్యాట్లాగ్ లో ఓన్లీ హాఫ్ క్యాట్లాగ్ ఇలా చూపిస్తున్నాను నేను.
ఓకే.
అయితే ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసి just only three hundred and ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ.
సో నెక్స్ట్ అయితే చూపించేసిన మంచిగా మీకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్, అది కూడా హెవీ వర్క్ లో వచ్చేసింది. ఇది కూడా అంటే ఇంకా వీడియోలో మొత్తం క్యాటలాగ్ ఐటమ్సే కాబట్టి నేను క్యాటలాగ్ అని మెన్షన్ చేయట్లేదు, జస్ట్ డిజైన్స్ అయితే చూపిస్తాను చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఫ్యాన్సీ టజిల్స్ వస్తుంది, complete pure light weight georgette మీద. ఇదంతా కూడా మీకు ఏంటంటే ఫాయిల్ ప్రింట్ అండి. ఫాయిల్ ప్రింట్ కూడా వచ్చేసరికి మీకు మైకా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే కంప్లీట్గా జార్జెట్ బ్లౌజ్, జార్జెట్ మీద అంతా కూడా హ్యాండ్స్కి అయితే మీకు హెవీ కట్ వర్క్ వస్తుంది, ప్లస్ బుటీస్ కూడా ఉంటాయి.
మేడం, ఇది నా shop the hot cake item.
అవునా?
హాట్ కేక్ ఏ దానికి అంటారు, ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇలా మొత్తం ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మనకు.
స్పెషల్ అండి అసలు. కలర్ చూసారా, మంచిగా క్రీమ్ వైట్ ఫ్యాబ్రిక్ అయితే ఒకటే కానీ డిజైన్స్ మారిపోతున్నాయి. ఇదే కదండి కస్టమర్స్ కి కావాల్సింది కూడా. చాలా మంది ఇదే అడుగుతుంటారు, మాకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇవ్వండి క్యాటలాగ్స్ లో అనేది. చాలా రేర్, కొన్ని చోట్ల మాత్రమే.
అయితే మేడం ఇది అయితే జస్ట్ శాంపుల్ కోసం ఓన్లీ, ఎందుకంటే వీడియోది లెంత్ పెద్దగా అవుతుంది, దానికోసం ఓన్లీ శాంపుల్ కోసం చూపిస్తున్నా. నూట ఇరవై చీరలది బేల్ ఉంటే అన్ని నూట ఇరవై చీరలది డిజైన్స్ వేరే వేరే ఉంటాయి మనకు దీంట్లో. అయితే ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and twenty nine rupees,
మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలండి కేవలం అయితే. సో నెక్స్ట్ శారీ క్యాట్లాగ్ చూడొచ్చు, మంచిగా mash melo with contrast zari border. So ఇది కూడా అయితే చూసేద్దాము, ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఉందో. మ్యాష్ మెలో అయితే అందరికీ తెలిసిందే, మార్కెట్ ప్రైస్ ఇన్ హోల్సేల్లోనే మీకు ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ ప్లస్. సో ఇక్కడ ప్రైస్ అయితే తెలుసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ అయితే ఓపెన్ చేసిన మంచిగా పళ్ళు పార్ట్, ఇదంతా డిజైన్, ఇదంతా కూడా చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. Beautiful variety, beautiful design. And blouse అయితే ఇంకా కాంట్రాస్ట్ యాజ్ యూజువల్గా హ్యాండ్స్కి కూడా బోర్డర్ వస్తుంది. ఇందులో మంచి మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయండి సెట్లో చూడొచ్చు.
మొత్తం ఎయిట్ కలర్ the matching వస్తే మేడం, మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు ఎంత హైలైట్
సెట్ సెట్ తీసుకోవాలండి. మళ్ళీ మేము ప్రతి వీడియోలో చెప్తున్నాము. సో ఎలా ఉంటే నేను క్లియర్ గా మెన్షన్ చేసినా మళ్ళీ సింగిల్ పీస్ ఇస్తారా టూ పీస్ ఇస్తారా అని అడుగుతున్నారు. అట్లా ఉండదు, ఖచ్చితంగా సెట్ సెట్ తీసుకోవాలి, ఎందుకంటే ఇది హోల్సేల్ కాబట్టి. మరి ప్రైస్ సార్
మేడం, అందరి దగ్గర మార్కెట్ లో మీరు ఎన్ని వీడియోస్ చేస్తారు, కానీ ఇప్పుడు marshmallow with border the item five hundred plus.
ఖచ్చితంగా five hundred plus,
కానీ ఆమెనా టెక్స్టైల్ లో ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది, దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి just only four hundred and sixty nine rupees,
నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు కేవలం అయితే. సో నెక్స్ట్ శారీ అయితే చూడొచ్చు, ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. కలర్ డిజైన్ అయితే సూపర్, మంచి బ్రైట్ అవుతుంది. బ్లౌజ్ కూడా ఇదంతా. అండ్ శారీ కూడా ఇదైతే ఫోల్ తీసి చూపిస్తున్నాను. సూపర్ డిజైన్స్ అండి మొత్తానికైతే. అండ్ ఇదంతా ఫ్యాన్సీ టజల్స్ అయితే ఉంటుంది మంచిగా. ఇవైతే జరీ లైన్స్ అండి, షిమ్మర్ జరీ లైన్స్ అయితే ఉంటుంది. శారీ మొత్తం ఇట్లానే వస్తుంది. ఫైవ్ థర్టీ కట్ ఉంటుంది శారీ. మంచి డిజైనర్ బొటీక్ వెరైటీస్ అంటారు కదా, సో ఆ స్టైల్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ మాత్రం మీకు మంచి క్రషింగ్ బ్లౌజ్ వస్తుందండి.
మేడం ఇది కూడా ప్యూర్ జిమ్మిచూ బట్ట పైన ఉంటే మనకు బట్ట కూడా, బట్ట కాన్సెప్ట్ కూడా చూసుకోవచ్చు.
చూడండి ఎంత బాగుందో.
ప్యూర్ జిమ్మిచూ ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే ఓన్లీ చిన్న సమ్ కాంబో సెట్ ఉంది. ఓన్లీ జస్ట్ సిక్స్ కలర్స్ ఉన్నాయి.
Six colours.
అవును, సిక్స్ కలర్ the matching ఉంది మనకు.
Okay sir, బాగున్నాయండి.
just మనం కలర్ రేంజ్ కూడా చూసుకోవచ్చు, ఎంత హైలైట్ కలర్ రేంజ్ ఉంది.
అవును,
ఇలా సిక్స్ కలర్ the matching ఉంటే మనకు.
చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఇచ్చేసారు. అసలు ఎంత బాగున్నాయో చూడండి.
అయితే ఇప్పుడు ఈ item the cost just only four hundred and ninety nine rupees only.
అవునా? సో నాలుగు వందల తొంభై తొమ్మిదిలోనే మీకు మంచి డిజైన్ ఇచ్చేసారండి, అది కూడా సూపర్ వర్క్ బ్లౌజ్ కాంబినేషన్ తో. Okay sir. So next marshmallow కదా ఇది కూడా.
Marshmallow అది కూడా ప్యూర్ డిజిటల్ ప్రింట్ పైన ఉంటాయి మనకు.
అవును, ఓకే. సో ఏంటంటే మనం చెప్పేదానికంటే కూడా డిజైన్ చూపిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్సే చెప్తారు ఎంత బాగుంది అనేసి. మంచిగా డిజిటల్ ప్రింట్ విత్ పీకాక్ అండి. చూడండి ఎంత బాగుందో, మంచిగా పీకాక్. అండ్ మీకు శారీలో ఏంటంటే హాఫ్ పార్ట్ అంతా కూడా పీకాక్ వస్తుంది అండ్ పైన అంతా కూడా ప్లెయిన్ వస్తుంది అనమాట కలర్. అండ్ నెక్స్ట్ ఇంకా స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసరికి జరీ బోర్డర్ అండి. మంచి లైట్ పేస్టల్ కలర్ కాంబినేషన్ షేడ్తో వస్తుంది. బ్లౌజ్ ఇట్లా ఉంటుంది. అండ్ ఇందులో మీకు కలర్స్ అన్నీ కూడా మీకు మంచి లైట్ పేస్టల్లోనే ఉంటాయి. ఇట్లా ఉంటాయండి colour combinations. Okay, eight pieces sir.
అవును మేడం, ఇది మొత్తం ఎయిట్ పీసెస్ the catalogue ఉంటే మనకు. మనం కలర్ రేంజ్ కూడా చూసుకోవచ్చు.
Okay,
light pastel colour matching ఉంటే మనకు మొత్తం ఇట్లా.
అచ్చా, ఓకే.
అయితే ఈ ఐటమ్ the cost వచ్చేసి just only five hundred and eighty nine rupees only.
ఐదు వందల ఎనభై తొమ్మిది. సో నెక్స్ట్ అయితే తీసుకొచ్చేసాను మంచిగా పట్టు, అది కూడా వర్క్ బ్లౌజ్ అండి. హ్యాండ్ వర్క్ బ్లౌజ్, మామూలుగా ఏదో రెగ్యులర్గా చూపించేది కాదు, మంచి హ్యాండ్ మీకు రిచ్ బ్లౌజ్ అయితే చూపించేస్తున్నాము. అండ్ పట్టు వెరైటీ కూడా కంప్లీట్గా చూసుకుంటే ఎంత బాగుందో చూడొచ్చు. జస్ట్ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాం కదా, మంచి పట్టు వెరైటీ, రిచ్ పళ్ళు అండి, సిల్వర్ జరీ రిచ్ పళ్ళు. శారీ అంతా ఇది కంప్లీట్గా వీవింగ్ వస్తుంది. మీకు ఒక్కసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇదిగో ఇదంతా వీవింగ్ అనండి, మీకు మొత్తం ప్రింట్ అనేది ఎక్కడా లేదు. అండ్ దానికి తోడు బ్లౌజ్ అయితే ఆల్రెడీ నేను మీకు చూపించేశాను కదా, మంచిగా హ్యాండ్ వర్క్ వస్తుందండి.
ఇది ప్యూర్ మీనా పైన ఉంటాయి మేడం, మనం చూసుకోవచ్చు.
అవును, మొత్తం మీనా.
అవును, ప్యూర్ మీనా ఉంటాయి. ఇంకా మళ్ళీ జాకెట్ కూడా ప్యూర్ హ్యాండ్ వర్క్ లో ఉంటాయి మనకు.
చూడండి ఎంత బాగుంది అసలు. ఆ బ్లౌజ్ కొనాలంటే థౌజండ్ రూపీస్ పడుతుంది సార్, అంత గ్రాండ్.
థౌజండ్ రూపీస్ లో మార్కెట్ లో దొరుకుతాయి కదా మేడం.
అవును,
ఇప్పుడు పెద్ద షాక్ ఇస్తా కస్టమర్స్ కి నేను.
అవునా? అయితే ప్రైస్ షాకింగ్ ప్రైస్ ఇస్తారు.
ఆ పెద్ద పెద్ద అంటే పెద్ద షాక్ ఉందా కస్టమర్స్ కి. ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా, ఎయిట్ పీసెస్ the matching ఉంటే మ్యాచింగ్ కూడా మనం చూసుకోవచ్చు.
ఓకే
ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంది ఇట్లా.
ఓకే
ఇలా ఎయిట్ కలర్ the matching ఉంది మనకు.
ఓకే. మరి ప్రైస్
మేడం ఇప్పుడు మీరు చెప్పినా కదా బ్లౌజ్ పీస్ థౌసండ్ రూపీస్ కి వస్తాయి,
మరి మీరెంత ఇస్తున్నారు sari with blouse?
Sari with blouse.
మరి ప్రైస్ చెప్పేస్తారా?
ఇప్పుడు ఇది ఇది కూడా షాకింగ్ ప్రైస్ ఇస్తున్నా చూడండి. ఈ ఐటమ్ the cost వచ్చేసి just only six hundred and nine rupees only.
ఓకే, ఆరు వందల తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్ అయితే కేవలం. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూసుకుంటే ఇది కూడా క్యాటలాగ్లో మంచి వెరైటీ ఐటమ్ అండి. మొత్తము చిన్న జరీ బోర్డర్ కానీ శారీ అంతా కూడా మంచిగా షిమ్మర్ లైన్స్తో పాటు కానీ ఎంత బ్యూటిఫుల్ వెరైటీ ఉందో చూడొచ్చు.
ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మనకి డిఫరెంట్ వస్తుంది అనమాట. శారీ ఏంటంటే కొంచెం షిమ్మర్ లాగా మంచి షైన్ అయితా చాలా స్మూత్ క్వాలిటీలో వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ కూడా చూసుకుంటే ఎయిట్ ఎయిట్ కలర్స్ అండి. మంచిగా డార్క్ లో కలర్స్ ఉంటాయి. గ్రీన్ వస్తుంది, మంచి ఎల్లో కలర్ అండ్ అలాగే wine colour, black, next blue and next pink and sea sky blue. Total గా ఎయిట్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ విత్ క్యాట్లాగ్ తో పాటు అయితే చూపిస్తున్నారు. Okay sir,
ఇలా క్యాట్లాగ్ కూడా మనం చూసుకోవచ్చు, ఎంత ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. మళ్ళీ దీని కాస్ట్ వచ్చేసి just only four hundred and eighty nine rupees only.
ప్రైస్ నాలుగు వందల ఎనభై తొమ్మిది అండి కేవలం అయితే. అండ్ నెక్స్ట్ మీకు ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ కూడా చూపిస్తున్నాము క్యాట్లాగ్ లో. చాలా మంచి అండి. అంటే మీకు మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మీకు ఇదంతా మైకా ప్రింట్ ప్లస్ అలాగే వర్క్ బ్లౌజ్. చూడంగానే నచ్చేసిందండి నాకైతే, సూపర్ నచ్చేసింది. సో మీకు కూడా నచ్చాలి అంటే మరి శారీ అయితే ఓపెన్ చేసి డిజైన్ చూపించాలి కదా, చూడండి ఎంత బాగుంది. సో ఒక్కసారి ఇది పట్టుకోండి సార్. ఫస్టే ఓపెన్ చేసినాం కాబట్టి కొంచెం ఆ ప్రింట్ అయితే ఇట్లా పట్టుకుంటది. అండ్ మొత్తం శారీ అంతా కూడా షిబోరి ప్రింట్, fancy tassels.
అవును మేడం, మొత్తం sari Fancy shibori print పైన ఉంటాయి
And మీకు మొత్తం చూసుకుంటే ఇదంతా కూడా కొంచెం క్రాస్ లెహరియా స్టైల్లో మీకు అంతా కూడా మైకా ప్రింట్ వస్తుందండి. ఫాయిల్ కాదు, మైకా అన్నమాట. మైకాకి ఫాయిల్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ కూడా చూసుకుంటే మీకు మొత్తం థ్రెడ్ వర్క్ తోటి కట్ వర్క్ అయితే వచ్చేసింది బ్లౌజ్కి. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చూడండి. మెహందీ గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది, నెక్స్ట్ అలాగే dark pink, blue, green, next అలాగే ఇది కొంచెం మనకి వైలెట్, కొంచెం పర్పుల్ షేడ్ వస్తుంది. ఎయిట్ కూడా సూపర్ హిట్ కలర్స్. మరి ప్రైస్ సార్ ఇది?
మేడం. ప్రైస్ అంటే షాకింగ్ ప్రైస్ మేడం. ఈ ఐటమ్ the cost వచ్చేసి just only four hundred and eighty nine rupees only
ఓకే, నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు కేవలం అయితే శారీ ప్రైస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే ఇది heavy dola with gap border plus అలాగే డిజిటల్ ప్రింట్ కూడా వచ్చేస్తుందండి శారీలో. అండ్ ఇది కూడా శారీ డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాను, మీకు మొత్తం కంప్లీట్ ఎట్లా వస్తుంది అనేసి కూడా చూడొచ్చు. ఇది పళ్ళు, మొత్తం కలంకారీ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా డిఫరెంట్ వస్తుంది అనమాట, కొంచెం డార్క్ లో. అండ్ ఇంకా ఏముంది స్పెషాలిటీ అనుకుంటే మొత్తం డిజిటల్ ప్రింట్, ఇవన్నీ వీవింగ్ అండి, కంప్లీట్ గా ప్రింట్ అయితే కాదు, వీవింగ్ అన్నమాట. డిజిటల్ ప్రింట్ లో కూడా మీకు కలంకారీ స్టైల్ వస్తుంది విత్ గ్యాప్ బోర్డర్. ఒకసారి ఇది కూడా కలర్స్ చూపించేస్తాను మీకు. చిన్న సెట్టే వస్తుందండి, mini set, six colour combination set వస్తుంది అంతే, విత్ క్యాట్లాగ్. క్యాట్లాగ్ చూపిద్దాం సార్, ఇట్లా వస్తుంది. ఓకే సార్, మరి ప్రైస్?
మేడం. ఈ ఐటమ్ the cost వచ్చేసి just only four hundred and eighty nine rupees only.
నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలండి కేవలం. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, మంచిగా వర్క్ బ్లౌజ్, అది కూడా మంచి ఇట్లా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, కర్దానా వర్క్ తో అయితే చూపిస్తున్నాను, విత్ లేస్ వర్క్ బోర్డర్ తో పాటు వస్తుంది. ఇది కూడా వన్ శారీ డిజైన్ అయితే ఓపెన్ చేసేస్తాను, మీకు మొత్తం లుక్ అనేది కూడా ఎలా వస్తుందని క్లియర్గా తెలుస్తుంది కదా.
చూడండి ఎంత బాగుందో. మొత్తం టూ సైడ్స్ కూడా వర్క్ అండ్ శారీకి బోర్డర్ లాగా. అండ్ ఇదంతా కూడా మీకు శారీ కలర్తో పాటు ఇట్లా మీకు సిరోస్కి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా మీకు మంచి మంచి కలర్స్, డిజైన్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. వీడియోలో అయితే వన్ డిజైన్ అయితే షో చేస్తున్నాము చూడండి. ఇది మనకి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా heavy fabric, rangoli silk with cut work తో వస్తుంది. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి సిక్స్ కలర్స్ సార్?
అవును madam, six colour the matching ఉంటే మనకు ఇలా మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం.
ఓకే,
ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటే ఐటమ్ కూడా అలానే ఫ్యాన్సీ ఉంది. ఈ ఐటమ్ the cost వచ్చేసి just only seven hundred and sixty nine rupees only.
ఏడు వందల అరవై తొమ్మిది రూపాయలు కేవలం అయితే. సో నెక్స్ట్ చూసుకుంటే ఇది కంప్లీట్గా జిమ్మిచ్చు అండి. అది కూడా ప్రీమియం ఫస్ట్ క్వాలిటీలో చూపిస్తున్నాను. శారీ ఫ్యాబ్రిక్ పట్టుకుంటే మీకు అర్థమైపోతుంది ఎంత స్మూత్ ఉంది క్వాలిటీ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు, పళ్ళుకి మంచిగా టజిల్స్ ప్లస్ ఇదంతా బుట్టి ఉంది చూసారా మీకు జరీ ప్లస్ శారీ కలర్తో థ్రెడ్ వర్క్ ఉంటే దాని చుట్టూతా కూడా మీకు సిరోస్కి స్టోన్ కాదండి, ఇది రియల్ స్టోన్, సిరోస్కి స్టోన్ అనుకున్నారు. ఇది మీకు మంచిగా గోల్డెన్ స్టోన్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లా బుటీస్ అయితే వస్తుందండి, వీవింగ్ బుటీస్ వస్తుంది. అండ్ ఇది కూడా మీకు టూ ఫోల్డింగ్లో అయితే చూపిస్తున్నాను, క్లియర్గా కలర్ కూడా అర్థమవుతుంది కదా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చూసుకుంటే మీకు హెవీగా హ్యాండ్స్కి మొత్తం కట్ వర్క్ వస్తుంది ఇట్లా. చాలా మంచి డిజైన్స్ అండ్ కలర్స్ అయితే ఇందులో కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ప్రైస్ సార్, మరి ఇది శారీ ప్రైస్?
మేడం దీని ప్రైస్ వచ్చేసి just only eight hundred and ten rupees only.
ఎనిమిది వందల పది రూపాయలండి కేవలం.
అవును మేడం.
సో నెక్స్ట్ ఏంటంటే సో వర్క్ బ్లౌజ్ లో నేను చెప్పాను కదా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉంటాయి, బెనారస్ ఐటమ్స్ కూడా అని చెప్పేసి. ఇది కూడా చూడొచ్చు, మంచి yellow with coffee brown colour combination లో చూపిస్తున్నా అండి శారీ కూడా. అండ్ అలాగే మీకు జరీ చెక్స్, ఈ మొత్తం ఏదైతే కనిపిస్తుందో చిన్న చిన్న స్మాల్ జరీ చెక్స్ తో పాటు స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ అలాగే మంచిగా జరీ జకార్డ్ బోర్డర్ కూడా వచ్చేస్తుందండి శారీకి. అండ్ ఇందులో కూడా మీకు బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది మొత్తం. ఇట్లా మీకు కాంట్రాస్ట్గా హ్యాండ్స్కి వచ్చేసరికి అంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మొత్తం. ఇట్లా చూడండి, అసలు ఈ వర్క్ చేయించుకోవాలంటేనే బయట మనకి చాలా టైం పట్టేస్తుంది. ఇక్కడ మనకి హ్యాపీగా రెడీమేడ్గా ఇచ్చేస్తున్నారు హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే. ఇందులో కలర్స్ చూసుకుంటే మీకు శారీ అయితే లైట్, బోర్డర్ వచ్చేసరికి డార్క్. సేమ్ మనకి బోర్డర్ కలర్ కాంబినేషన్ది బ్లౌజ్. మరి ప్రైస్ కూడా అయితే అడిగి తెలుసుకుందాం. ప్రైస్
మేడం దీని కాస్ట్ వచ్చేసి just only six hundred and sixty nine rupees only.
ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్ అయితే ఇది పడుతుంది మీకు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది ఒక మంచి బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండి. కొత్త ఫ్యాబ్రిక్ మంచిగా షైన్ అవుతుంది విత్ ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ తో పాటు.
సో ఈ శారీ పట్టుకుంటే ఎవ్వరు మిస్ చేసుకోరు, ఎందుకంటే మంచి కలెక్షన్స్, మంచి డిజైన్స్, మంచి ఫ్యాబ్రిక్. చూడండి ఎంత బాగుందో శారీ అంతా, ఎంత షైన్ అవుతుందో. ప్లస్ ఇదంతా సిరోస్కి స్టోన్ వర్క్తోనే కట్ వర్క్ బోర్డర్ వచ్చింది. శారీ మొత్తం కూడా వస్తుందండి ఈ స్టోన్ వర్క్ అనేది. అండ్ శారీ కూడా మీకు లైట్ వెయిటే ఉంటుంది. దీనికి బ్లౌజ్ అయితే మీకు ఈ విధంగా వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా మొత్తం వర్క్ బ్లౌజ్ వస్తుందండి. బ్యూటిఫుల్ కదా హ్యాండ్స్కి. ఇక్కడ బ్లౌజ్లో చూస్తే తెలిసిపోతుంది మీకు శారీ ఫ్యాబ్రిక్ అనేది ఎలా ఉంటుంది అనేసి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో, అన్ని మంచిగా లైట్ పేస్టల్ షేడ్స్, ఇంకా చెప్పాలంటే ఐస్ క్రీమ్ కలర్ టేస్ట్ అని కూడా అంటారు. బ్యూటిఫుల్ కలర్ టేస్ట్ అండి. సో ఈ విధంగా మీకు సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. మరి ఇది ప్రైస్ సార్ మీకు?
మేడం ఈ ఐటమ్ the cost వచ్చేసి just only seven hundred and ninety nine rupees only.
Okay sir. And next item చూసుకుంటే ఇది కూడా pure original Jimmy Choo with cut work border అండి. అది కూడా సిల్వర్ జరీతో అయితే చూపిస్తున్నాను, with silver zari cut work. And sari ఇది కూడా చూసుకోవచ్చు, మంచి డిజైనర్ వేర్ మీకు ఐటమ్ అన్నమాట. శారీ ఇది కొంచెం ఏంటంటే మీకు లైట్ షేడ్స్లో ఉన్నాయి కాబట్టి డిజైన్ అర్థం కాకపోవచ్చండి. ఒకసారి మీరు ఫోటో సెండ్ చేయమన్నా సెండ్ చేస్తారు, లేదు అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా అయితే ఐటమ్ చేసుకోవచ్చు. మంచి ఫ్యాబ్రిక్, మంచి డిజైన్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం కూడా హెవీ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇందులో కూడా మీకు సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ అండి, ఇట్లా వస్తుంది.
మనం కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. లైట్ కలర్ the sari ఉంటాయి, డార్క్ కలర్ the combination లో మనకు జాకెట్ ఉంటాయి మేడం. అది కూడా ఫుల్ హెవీ వర్క్ లో.
ఓకే సార్. అవును.
ఈ ఐటమ్ the cost వచ్చేసి just only seven hundred and ninety nine rupees only.
Okay sir.
అయితే ఇప్పుడు అయితే మేడం ఇది క్యాటలాగ్ లో just only five percent varieties కూడా నేను చూపిస్తలే, ఎందుకంటే వీడియోది లెంత్ చాలా పెద్దగా అవుతుంది.
అవును.
దానికోసం ఇంకా ఇంకా వేరే ఏమైనా కావాలంటే మనకు ఇట్లా మగ్గం వర్క్ the jacket లో కూడా ఉంటాయి చూడండి.
బ్లౌజెస్, మగ్గం వర్క్ బ్లౌజెస్.
అవును, ఇట్లా మగ్గం వర్క్ జాకెట్ లో ఉంటాయి మన దగ్గర.
ఓకే.
నేను జస్ట్ ఓన్లీ శాంపుల్ కోసం వన్ పీస్ ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇలా
అన్ని డిఫరెంట్ డిజైన్స్ కూడా మీకు చేంజ్ అవుతూ ఉంటాయండి. కలర్స్ కూడా అయితే చాలానే ఉంటది. మొత్తం కూడా ఇక్కడ చూడొచ్చు హ్యాండ్స్కి కానీ బ్యాక్.
ఇట్లా కలర్ డిజైన్స్ అయితే ఇలా చాలా ఉంటాయి మన దగ్గర.
ఓకే.
నేను జస్ట్ ఓన్లీ ఇట్లా శాంపుల్ కోసం ఓన్లీ చూపిస్తున్నా మీకు. ఇలా ఈ ఐటమ్ the cost వచ్చేసి just only one hundred and ninety nine rupees only.
నూట తొంభై తొమ్మిది రూపాయలండి. అండ్ ఇవే కాకుండా ఇంకా శారీ పెట్టికోట్స్ ఉంటాయి, పెట్టుబడులకి బ్లౌజ్ పీసెస్.
ఇట్లా శారీ పెట్టికోట్ అది కూడా మేడం ప్యూర్ పాప్లిన్ బట్ట పైన ఉంటాయి. బట్ట మనం చూసుకోవచ్చు, ప్యూర్ పాప్లిన్ ఉంటే అది కూడా పెద్ద size.
ఓకే. Okay.
Petticoat cost just only eighty five rupees only.
అచ్చా, ఓకే సార్. సో ఇంకా ఐటమ్స్ అయితే చూసారు కదండి, మంచి మంచి రకాలు, అంటే డైలీ వేర్ నుంచి పట్టు శారీస్తో పాటు మీకు మ్యాచింగ్ శారీ పెట్టికోట్స్, చక్కగా మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్ని కావాలంటే మీరు ఒకటే దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు అమీనా టెక్స్టైల్స్ లో. వీడియోలో ఎవరు మిస్ చేసుకోకండి. మంచి క్యాటలాగ్స్ ఐటమ్స్ కూడా అయితే చూపించేసాం. అండ్ ఇందులో వెరైటీ నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మీ సింగిల్ సెట్ కూడా అయితే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే అందరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.